మీరేనమ్మా?
అమ్మ అన్నయ్యమ్మ గారు అంటే మీరేనమ్మా?
హాయ్
నమస్తే అండి.
ఏమండి?
అదే ఇక్కడ మీరు దానం అది పట్టిస్తారా?
ఆ దానానికి పాటండి,
అదే మేము మీడియా అండి, అడిగితే వచ్చా.
దానానికి పాటండి.
పాట అండి, పాట పాడుకున్నారు మీరు, బ్రాహ్మణుల చేత పట్టిస్తుంటారు.
పాడుకునండి, మనుషుల్ని ఎట్టి పట్టించుకుంటాం.
అంటే మనుషులంటే బ్రాహ్మలే ఉండాలండి, వేరే వాళ్ళు?
బ్రాహ్మలండి, రాజమండ్రి నుంచి అక్కడి నుంచి తీసి తెచ్చుకుంటాం,
బ్రాహ్మలేనండి అందరూ బ్రాహ్మణులే.
తీసి తెచ్చుకుని పెట్టుకుంటాం.
అది ఇందాక మీరు డబ్బులు పట్టినప్పుడు ఒక ఆయన వచ్చారు, ఆయన బ్రాహ్మణులు కాదని చెప్పారండి.
వాళ్ళు అలాగే ఎవరు అలాగే చెప్తారండి, చేయించుకునే వాళ్ళు అందరూ బ్రాహ్మణులండి, కావాలంటే చూసుకోండి.
లేదండి, ఆయన కాదు, చాలా మంది చెప్పారు, ఉన్నారండి లిస్టు, ఆధార్ కార్డు కూడా ఇచ్చారు మాకు. అది బ్రాహ్మణులు కాదండి, దేవాంగుల వాళ్ళు. అక్కడ
దేవాంగులు వాళ్ళు వేరే చేయించుకుంటున్నారు, చేయించుకున్న వాళ్ళు వాళ్ళు
లేదు, మీ మీ పక్కన ఉన్నారు, మీరు వేసుకున్నారు దాంట్లో, మీ దాంట్లో ఎత్తుకున్నారు.
వాళ్ళు వాళ్ళు పట్టేసుకుంటున్నారండి. దేవాంగులు వేరే చేయించుకుంటారు.
మీరు పక్క నుండి డబ్బులు తీసుకున్నారమ్మా, అందుకే మీరని నేను గుర్తుపట్టాను.
ఆ
మరి అలాగా స్వామివారికి చేయకూడదు కదమ్మా బ్రాహ్మణులు కాకుండా.
ఏండి నేను నేను సాధ్యమైన వాళ్ళు మాకు బ్రాహ్మలే వస్తారండి. అంటే కాలంగి బ్రాహ్మలని వస్తారండి.
లేదు, మేము మా దగ్గర వీడియో వచ్చిందండి, ప్రత్యక్షంగా ఆయనే చెప్పారు, అన్నయ్యమ్మ గారు మా కాంట్రాక్ట్ మీద తీసుకొచ్చారు, మాకు ఎనిమిది వందలు ఇస్తారు అని చెప్పేసి అన్నారు.
అందులో ఎవరు చెప్పాడో అందులో కాలంగి బ్రాహ్మలు అని ఉంటారండి.
చెప్పారు, వీడియో ఉందండి.
అంటే బ్రాహ్మలే అంటే మన వాళ్ళు కాదు.
ఏమండి సరే, మా మా వాదన ఏంటంటే కొత్తపేట నియోజకవర్గంలో చాలా మంది బ్రాహ్మణులు పేదవాళ్ళు ఉన్నారు కదా, మీరు వాళ్ళని పెట్టుకుని చేయించుకోదు కదా. ఎక్కడో రాజమండ్రి నుంచి వచ్చారు, మీరే అన్నారు, ఇందులో వాయిస్ ఉంది, సామర్లకోట నుంచి వస్తున్నారు, విజయనగరం నుంచి వచ్చి తీసుకొచ్చారు. వీళ్ళందరినీ తీసుకొస్తే ఇక్కడ ఉన్న బ్రాహ్మలు, పేద బ్రాహ్మలు ఆకలి అలమటిస్తున్నారు కదా. మరి వాళ్ళకి గుడి తరపు నుంచి కానీ రాజకీయంగా ఏదో చేస్తా అన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఏం చేస్తారు న్యాయం? వాళ్ళందరూ గంజాయికి బానిస అయిపోయి విచ్చలవిడిగా తిరుగుతున్నారు కదమ్మా.
ఏమండి సాధారణంగా మాకు మా దగ్గరలో మటుకి బ్రాహ్మలు కాని వాళ్ళు ఉండరు.
అదే వాట్
ఒకవేళ నేను బ్రాహ్మణ్ణే అని వస్తే వాళ్ళ కర్మ, మరి నేనేమి చేయలేనండి.
అదే అదే నేను మీ మీరే అని చెప్పేసి అన్నారు.
అని చెప్తాను. నేనే స్వయంగా నేనే పెడతానండి.
నేను ఎనిమిది ఎనిమిది మంది తీసుకొచ్చారు, నాకు మూడు ఆధార్ కార్డు వచ్చినాయి, అందులో బ్రాహ్మణ వాళ్ళు లేరు.
ఆధార్ కార్డులు అయితే మా వాడి దగ్గర ఎవరి దగ్గరే ఉండవండి.
నేను తీసుకున్నాను. మీరు మీరు ఆ ఒరిజినల్ తీసేసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర డూప్లికేట్ పెట్టుకుంటున్నారు. అంటే ఆ మీరు ఒరిజినల్ ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళు బ్రాహ్మణులు కాదని తెలిసిపోద్దని, శాఖలు ఉంటాయి కదా అవి తెలిసిపోతాయని మీరు తీసుకుంటున్నారు. సరే
కేకేస్తాను చూడండి, ఎవరి దగ్గర ఆధార్ కార్డులు ఉండవు మావి.
ఉండవండి, అది నాకు అర్థమైంది, వాళ్ళే చెప్పారు.
చెప్తున్నా కదండి, జంగాలు కూడా ఉన్నారండి.
ఆధార్ కార్డులు మీరు తీసేసుకుంటారు. ఇప్పుడు ఏమండి ఇలా కాదండి, జంగాలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. మరి బ్రాహ్మణ యువతకి ఏం చేస్తున్నారు మీరు? పేద బ్రాహ్మణులకి ఇక్కడ ఇంత పెద్ద భారతదేశంలో పెద్ద దేవస్థానాన్ని మీరేదో దానం పట్టుకుంటానని బ్రాహ్మణుల చేత పాడుకున్నారు. మీకు అది అది నమ్మి ఎండోమెంట్ కమిషన్ వారు ఇచ్చారు. దానికి మీరు ఎంతవరకు న్యాయం చేస్తున్నారమ్మా?
నేను నేనైతే మటుకు న్యాయమే చేస్తున్నాను, నేను అన్యాయం మటుకు చేయను.
ఏది బయట నుంచి తీసుకొచ్చా?
అంటే నాకు కూడా తెలుసండి.
బయట నుంచి ఎందుకు తీసుకొస్తున్నారు?
మరి బయట నుంచి తీసుకురావాలి కదండి ఇంకా
దానం పట్టి వాళ్ళు బ్రాహ్మణులే పట్టాలమ్మా, శాస్త్ర శైవ అందే కదా.
నాకు తెలుసండి, నేను బ్రాహ్మణుదాన్ని.
మరి మరి బయట నుంచి ఎందుకు తీసుకొస్తున్నారు? డబ్బుల కోసమా?
మరి బయట నుంచే తీసుకురావాలి కదండి.
బ్రాహ్మణులు మరి బయట నుంచి తీసుకురావాలి కదండి.
వాళ్ళు బ్రాహ్మణులు కాదమ్మా, నాకు చెప్పారు.
ఏమండి, నేను ఒకటి ఒకటి చెప్తున్నాను,
సరే, మీకు మీరు మీరు టీవీలో చూపిస్తాను, రాధా మనోహర్ దాస్ గారు అడుగుతారు, వాళ్ళ ఆధార్ కార్డు అని ఇస్తాను. అలాగే ఈవో గారి దగ్గర, ఎండోమెంట్ కమిషన్ దగ్గర పెడతాను.
నేను వచ్చిన వాడిని అడుగుతాను
మీరు టీవీలో టీవీలో వచ్చేదాకా చెప్పండి మేడం. ఎందుకంటే
ఏండి, నా తప్పు ఏమైనా ఉంటే నేను కవర్ చేసుకుంటాను.
ఏ బ్రాహ్మణులు మాని బ్రాహ్మణులు మానిపించేసి వాళ్ళని వీళ్ళని ప్రోత్సహిస్తే డబ్బుల కోసం బ్రాహ్మణులు అయితే ఎక్కువ అడుగుతారు, వాళ్ళైతే వాళ్ళైతే తక్కువ అడుగుతారు.
ఏమండి, అదే నేను చెప్తున్నాను కదండి, అదేమి ఉండదండి,
కాబట్టి కూలోళ్ళు ఎక్కడి నుంచి విజయనగరం నుంచి తీసుకొస్తారా?
అలాగేం ఉండదండి.
తప్పు కదా.
అది తప్పండి, అది తప్పు, నేను కాదని అంటున్నాను, తప్పండి.
ఆ దానం పట్టుకున్న వాళ్ళు వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో మీ మీద నమ్మకంతో వస్తున్నారు. దానం పట్టుకున్న వాళ్ళు బ్రాహ్మణులు కాకపోతే ఏ దానం పట్టుకోపోతే వీళ్ళ వీళ్ళకి శని వదులుతుందా చెప్పండి? బ్రాహ్మణ కావని వాళ్ళు పట్టుకోవచ్చా చెప్పండి?
నా వల్ల తప్పు ఏమన్నా ఉంటే నేను సరిపెట్టుకుంటాను, అది కూడా చెప్తున్నాను నేను. ఏమండి,
బ్రాహ్మణులు కాని వాళ్ళు ఎనిమిది మంది మాకు చెప్పారు. దానం పట్టుకున్న వాళ్ళు ఎంతమంది వచ్చారో తెలుసు. సామర్లకోట ఎంతమంది గారు, రాజమండ్రి నుంచి ఎంతమంది గారు, మీరే వాయిస్ ఇచ్చారు, వాళ్ళు కూడా చెప్పారు మాకు ఎంత కూలిస్తున్నారని.
నేనే చెప్తున్నాను కదండి, రాజమండ్రి నుంచి, అమలాపురం నుంచి నేను తీసుకొచ్చి ఇక్కడ ఏంటి అందరూ పట్టరండి
మరి అక్కడి నుంచి ఎందుకు? ఎక్కడి నుంచే బ్రాహ్మణులు చాలా మంది పిల్లలు ఇలాంటి కుర్రోళ్ళు ఉన్నారు కదా, ఇలాంటి కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ప్రోత్సహించవచ్చు కదమ్మా, వాళ్ళకి పుణ్యం దక్కింది కదా.
దానాలు
ఎవరు నాకు జన్యం లేదు, నేను జన్యం వేసుకొచ్చేసి ఇక్కడ కూర్చుంటే నాకు డబ్బులు వస్తాయి కదా.
కాదండి, దానాలు అందరూ పట్ట దానాలు అందరూ పట్టరండి.
పట్టుకునే వాళ్ళు ఎవరు మాకు తెలుసమ్మా, అలా చెప్పారు.
అదే అదే అంటున్నా అండి, నేనే అదే చెప్తున్నానండి.
కూలికి వచ్చి కూలి తీసుకొచ్చావు, నువ్వు పాట పాడేసుకున్నానని చెప్పి గుడి నీది కాదు కదా.
నాది కాదండి,
బ్రాహ్మణులు అందులో రూల్స్ ఉంటాయి కదా, బ్రాహ్మణులు తీసుకొచ్చే తీసుకురావాలి.
పాడుకుంటే నాది అయిపోతుందటండి. నా డ్యూటీ మటుకే నేను చేసుకుంటాను.
బ్రాహ్మణులు కాకపోతే బ్రాహ్మణులు కాకపోతే మీరు చేయడానికి లేదు. అర్థమైందా?
అవునండి,
మీరు మొన్న మూడు నెలల నుంచి చూస్తున్నాం, ప్రతి ఒక్కరు చెప్పారు. మూడు వాయిస్లు కలిపి మీకు అడుగుతాం, ఈవో గారిని అడుగుతాం, కమిషనర్ గారిని.
మొన్న ఆవిడ మీటింగ్ పెట్టి చెప్పారు నాకు,
మరి ఇవాళ ఎందుకు తీసుకొచ్చారు? మరి మొన్న మీటింగ్ అయింది, ఈ రోజు కూడా మళ్ళీ తీసుకొచ్చారు.
మొన్న మీటింగ్ పెట్టి చెప్పారు. చెప్పాక నేను తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా కాలంగి బ్రాహ్మలు, కాలంగి బ్రాహ్మలు, ఆ అది కూడా చెప్పారు.
ఇప్పుడు కాళింగ బ్రాహ్మణులు ఇంకా ఆ కులం కాదని మా గోతనామాలు అడిగారు ఒక పంతులు గారు. ఇక్కడ మా పని ఉండలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తే నేను అడిగాను. ఆ పంతులు గారు అడిగితే ఇందులోకి వచ్చిందమ్మా. అమ్మా మీరే ఊరు?
రాజమండ్రి.
రాజమండ్రి.
పుట్టిందే పెరిగింది రాజమండ్రి.
రాజమండ్రి. ఎవరు తీసుకొచ్చారు నిన్ను? ఎవరు తీసుకొచ్చారు?
నేను వచ్చాను,
అన్నయ్య. నువ్వు ఎందుకు వచ్చావు?
మా మా అమ్మ ద్వారాగా వచ్చాను నేను.
అన్నయ్యమ్మ గారు తీసుకొచ్చారు. అమ్మగారి ద్వారా వచ్చారు. మీరు దేనికి వచ్చారు?
రావద్దని చెప్పేసాను, రావద్దని చెప్పేసాను.
దే దేనికి వచ్చారు మీరు ఇక్కడికి?
కొంచెం అవును,
దానాలు పట్టుకోవడానికి వచ్చారు. మీ గోత్రం ఏంటి?
నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా?
నిజమే చెప్పమా, నిజం కోసం అడుగుతున్నారు. అమ్మ అమ్మగారు అడుగుతున్నారు.